హాయ్ అండి, పుట్నాల చిక్కీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ పుట్నాల చిక్కీ బయట కొనే పని లేకుండా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సాయంత్రం పిల్లలకి స్నాక్స్ బాక్స్ లేకైనా చాలా బాగుంటాయి. దానికోసం ముందు కళాయి పెట్టుకొని మూడు కప్పులు పుట్నాలు వేసుకొని కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ అదే కళాయి పెట్టుకొని రెండు కప్పులు బెల్లం వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని మొత్తం కరిగించుకోవాలి. బెల్లం అంతా వాటర్ అంతా ఇనిగిపోయేదాకా ఉండించుకొని మనం మధ్యలో ఒక ప్లేట్లో వాటర్ వేసుకొని మధ్యలో చూసుకోవాలి పాకం వచ్చిందా రాలేదని. పాకం అంతా వచ్చినాక మనకి శబ్దము పాకం అనేది టన్నుమని శబ్దం ఇన్ రావాలి. అది ఇరిగితే ఇరగదీయాలి. ఇరిగితే అప్పుడు అప్పుడు మనకు పాకం వచ్చినట్టు. వచ్చినాక మనం ఈ పుట్నాలు వేయించి పెట్టుకుని కూడా అందులో వేసుకొని కొంచెం ఆయిల్ కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకొని ఒక ప్లేట్కి కొంచెం నెయ్యి రాసుకొని ఇది మొత్తం మనం వేసుకున్నదంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక గంటతో కానీ స్పూన్తో కానీ మొత్తం చేసుకొని ఒక ఐదు నిమిషాలు ఆరినాక మనం చాకుతోటి మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసి పెట్టుకుంటే, కట్ చేసుకొని స్టోర్ చేసుకొని ఒక బాక్స్లో పెట్టుకుంటే అంతే, నెలపాటు నిల్వ ఉంటాయి. పల్లి చిక్కి పుట్నాల చిక్కి రెడీ. వీడియోగా నచ్చితే subscribe. Thank you for watching.